వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివాయ గురవే నమః. కార్తీకపురాణము 8వ అధ్యాయము. జనక మహారాజు వశిష్ఠుల వారికి అర్ఘ్య పాద్యాదులనిచ్చి కూర్చుండబెట్టి, ఓ మహానుభావ, తమరు చెప్పినటువంటి ధర్మములన్నిటినీ కూడా శ్రద్ధగా వింటిని. అందు ధర్మము బహు సూక్ష్మముగాను పుణ్యము సులభముగాను కలుగునని, అది నదీ స్నానము, దీపదానము, ఫలదానము, అన్నదానము, వస్త్రదానము వలన కలుగునని చెప్పితిరి. ఇట్టి స్వల్ప ధర్మంబులచే మోక్షము పొందగా వేదోక్తముగా యజ్ఞ యాగాదులు చేసిన గాని పాపములు పోవని మీ వంటి మునిశ్రేష్ఠుల వలన తెలుసుకుని ఉంటిని. మరి తమరు ఇంత సూక్ష్మంలో మోక్షం కనబరిచినందుకు నాకు అమితాశ్చర్యం కలుగుతున్నది. దుర్మార్గులు కొందరు సదాచారములను పాటించగా వర్ణసంకరులై రౌరవాది మహాపాపములు చేయువారు ఇంత తేలికగా మోక్షం పొందుట వజ్రపు కొండను గోటితో పెగలించుట వంటిది. మహాసముద్రంలో కొట్టుకుని పోను వాడు గడ్డి పలక ఆధారంతో ఒడ్డును చేరుకున్నట్లుగా ఉంది. కాన దీని మర్మమును విడమరిచి విశదీకరించండి అని ప్రార్థిస్తున్నాను అని వశిష్ఠుల వారిని జనక మహారాజు వారు కోరేవారు. అంత వశిష్ఠుల వారు చిరునవ్వు నవ్వి, ఓ జనక మహారాజా, నీవు వేసినటువంటి ప్రశ్న సహేతుకమైనదే. నేను వేద వేదాంగాలను కూడా పఠించితిని. వానిలో కూడా అనేక సూక్ష్మ ధర్మములున్నవి. అవి ఏమనగా సాత్విక ధర్మములు, రాజధర్మములు, తామస ధర్మములు అని మూడు ధర్మములు ఉన్నవి. సాత్విక ధర్మము అనగా దేశకాల పాత్రలు మూడును కూడా సమకూడిన సమయమున సత్వము గుణము జనించి ఫలము అనంతమగును. పరమేశ్వరార్పితము గావించి మనోవాక్కాయ కర్మల చేనునచ్చినటువంటి ధర్మము. ఆ ధర్మమందు ఎంతయో ఆధిక్యత గలదు. సాత్విక ధర్మము సమస్త పాపములను కూడా నాశనమునర్చి పవిత్ర వ్రతము చేసి దేవలోక భూలోక సుఖములను చేకూర్చును. ఉదాహరణగా తామ్రపర్ణి నది సముద్రమున కలియుతావునందు స్వాతికార్తెలో ముత్యపు చిప్పలో వర్షపు బిందువు పడి దగదగా మెరిసి ముత్యమగును. దానినే సాత్విక ధర్మము అందురు. అటులనే గంగా, యమున, గోదావరి, కృష్ణా నదులకు పుష్కరము మొదలగు పుణ్యకాలములనందును దేవాలయములందును వేద శాస్త్రములు పఠించిన సదాచారుడైనటువంటి కుటుంబీకుడైనటువంటి బ్రాహ్మణునకు ఎంత స్వల్ప దానము చేసినను లేక ఆ నదీ తీరమందు దేవాలయంలో జప తపాదులు చేసినను విశేష ఫలము పొందగలరు.
పూర్వకాలమందు కన్యాకుబ్జము అనేటువంటి నగరమునందు 4 వేదములు ఆమూలాగ్రముగా చదివినటువంటి ఒక విప్రుడు గలడు. అతని పేరు సత్యవ్రతుడు. అతనికి సకల సద్గుణరాశియగు హేమావతి అనేటువంటి భార్య గలదు. ఆ దంపతులు అన్యోన్య ప్రేమ కలిగి పుణ్య దంపతులని పేరు పడసిరి. వారికి చాలా కాలమునకు లేక లేక ఒక కుమారుడు జన్మించెను. వారు ఆ బాలుణ్ణి అతి గారాభంగా పెంచుచు అజామీలుడు అని నామకరణము చేసిరి. ఆ బాలుడు దినదిన ప్రతిరోజు కూడా పెద్దవాడగుచు పెరుగుతూ ఉన్నాడు. అతి గారాభం వలన పెద్దలను నిర్లక్ష్యంగా చూచుచు దుష్టులతో సహవాసం చేస్తూ విద్యను అభ్యసించగా బ్రాహ్మణ ధర్మములు పాటించగా సంచరించుచూ ఉండెను. ఆ విధంగా కొంతకాలముకు యవ్వనము రాగా కామాంధుడై మంచి చెడ్డలు మరిచి యజ్ఞోపవీతము ధరించి మద్యము సేవించుచు ఏ స్త్రీని కూడా విడిచిపెట్టకుండా నిరంతరము కామక్రీడలలో తేలియాడుచు ఇంటికి రాగా తల్లిదండ్రులను మరచి ఆ స్త్రీ వెంటనే భుజించుచుండెను. అతి గారాభము ఎంత ప్రమాదమో చూచితివా రాజా. బిడ్డలపై తల్లిదండ్రులకు ఎంత అనురాగమున్ననో కూడా పైకి తెలియపరచగా చిన్ననాటి నుండి అదుపు ఆజ్ఞలతో ఉంచకపోయిన ఎడల ఈ విధంగానే జరుగును. కాన ఆ అజామీలుడు కులభ్రష్టుడగుడయే కాక వాని బంధువులు కూడా అతన్ని విడిచిపెట్టిదిరి. అందుకు అజామీలుడు రెచ్చిపోయి బహిరంగంగానే తిరుగుతూ ఉండెను. అతని అడవికి పోయి వేట చేస్తూ పక్షులను మృగములను చంపుచు కిరాత వృత్తితో జీవించుచూ ఉండెను. ఒక రోజున ఇద్దరు ప్రేమికులు అడవిలో వేటాడుచు ఫలములు కోయుచు ఉండగా ఆ స్త్రీ తేనెపట్టుకై చెట్టెక్కి తేనెపట్టు తీయుచు ఉండగా కొమ్మ విరిగి కిందపడి చనిపోయెను. అజామీలుడు ఆ స్త్రీకై కొంతసేపు ఏడ్చి తర్వాత ఆ అడవి అందే దహనం చేసి ఇంటికి వచ్చెను. ఆ స్త్రీకి అంతకుముందే ఒక కుమార్తె ఉండెను. కొంతకాలమునకు ఆ బాలిక యుక్త వయస్సు రాగా కామాంధకారములచే కన్ను మిన్ను కనక అజామీలుడు ఆ బాలికను చేపట్టి వెనుకటి వలనే కామక్రీడలలో తెలియాడుచుండెను. వారికి ఇద్దరు కుమారులు కలిగిరి. ఇద్దరు కూడా పురుటి యందే చనిపోయిరి. మరలా ఆ స్త్రీ గర్భం ధరించి ఒక కుమార్తెను జన్మించెను. వారిద్దరు కూడా ఆ బాలునికి నారాయణ అని పేరు పెట్టి పిలుచుచు ఒక్క క్షణమైనా కూడా ఆ బాలుని విడవకుండా ఎక్కడికి వెళ్ళినా వెంట పట్టుకుని వెలుచు నారాయణ నారాయణ అని ప్రేమతో పిలుచుచుండిరి. కానీ నారాయణ అని స్మరించిన ఎడల తమ పాపములు నశించి మోక్షము పొందవచ్చని మాత్రము వారికి తెలియకుండెను. ఇట్లు కొంతకాలము జరిగిన తర్వాత అజామీలునకు శరీర పటిత్వము తగ్గి రోగగ్రస్తుడై మంచమును పట్టి చావుకు సిద్ధపడి ఉండెను. ఒకనాడు భయంకరమైనటువంటి ఆకారముతో పాశము ఆయుధము చేతపట్టుకుని యమభటులు ప్రత్యక్షమయ్యిరి. వారిని అజామీలుడు చూచి భయము చెంది కుమారునిపై ఉన్నటువంటి పుత్ర వాత్సల్యము వలన ప్రాణములు విడవలేక నారాయణ నారాయణ అని ప్రాణాలు విడిచెను. అజామీలుని నోట నారాయణ అను శబ్దము యమభటులకు వినబడగానే గడగడా వణుకుచూ ఉండగా దివ్యమంగళాకారుడు శంఖ చక్ర గదాధరుడు అయినటువంటి శ్రీమన్నారాయణ యొక్క దూతలు విమానంతో అచ్చటికి దిగి వచ్చిరి. ఓ యమభటులారా, వాడు మా వాడు, మేము వైకుంఠంలో తీసుకుపోవడం వచ్చింది అని అజామీలుని విమానం ఎక్కించుకుని తీసుకుని పోవచ్చుండగా, అయ్యా తామెవ్వరు? వీడు అతి దుర్మార్గుడు, వీని నరకమునకు తీసుకుపోవటం మేము వచ్చితిమి, కాన అతనిని విడిచిపెట్టండి అని యమభటులు కోరుచూ ఉండగా యమభటులతో విష్ణుదూతలు ఈ విధంగా చెప్పడం ప్రారంభించారు. ఏతత్ కథాయం సమాప్తః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర హర.